Virat News కి స్వాగతం. ఆర్టీసీ ప్రయాణికులకు, ఆర్టీసీ సిబ్బందికి మంచినీటి సౌకర్యార్థం కోసం వనస్థలిపురంలోని ఎన్జీఓస్ కాలనీ బస్టాండ్లో ముత్తూట్ ఫైనాన్స్ మరియు సామాజిక కార్యకర్త గద్దె విజయ్ నేత సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత మంచినీటి సెంటర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హయత్ నగర్ R T C depot manager Srinivas, Vanasthalipuram Muthoot finance సంస్థ నిర్వాహకులు ముఖ్య అతిథులుగా పాల్గొని ఉచిత చల్లని మంచినీటి సెంటర్ను ప్రారంభించారు. ఆర్టీసీ ప్రయాణికులను దృష్టిలో ఉంచుకుని ఇలాంటి ఉచిత చల్లని మంచినీటి సెంటర్ను ప్రారంభించడం అభినందనీయమని ముత్తూట్ ఫైనాన్స్ సంస్థ గద్దె విజయ్ నేతను డిపో మేనేజర్ శ్రీనివాస్ అభినందించారు. ఇక్కడ ఏర్పాటు చేసిన ఉచిత చల్లటి మంచినీటి సౌకర్యంను ఆర్టీసీ ప్రయాణికులు, ఆర్టీసీ సిబ్బంది సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విద్య, వైద్యం వంటి సామాజిక కార్యక్రమాల్లో ముత్తూట్ ఫైనాన్స్ సంస్థ ఎల్లప్పుడూ ముందుంటుందని వనస్థలిపురం ముత్తూట్ ఫైనాన్స్ సంస్థ నిర్వాహకులు తెలిపారు.
Thank you. Sampath sir చేతిలో సుబ్బారావు బాబాయ్ ఒక్కసారి మనం బాబాయ్కి ఇప్పుడు.
చొరవ తీసుకొని ఒక ప్రత్యేకమైన యాక్టివ్ రోల్ను ప్లే చేసి మనం సమాజానికి సేవ చేసడానికి ముందుంటాం. కరోనా టైంలో కానీ ఇంకా రిమైనింగ్ ఎలాంటి పరిస్థితుల్లో కానీ చుట్టుపక్కల మా బ్రాంచ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజల క్షేమంకు సంక్షేమంకు ఉపయోగపడే కార్యక్రమాలు అన్నింటికీ మేము ముందుండి మీకు సాయం చేస్తామని కంపెనీ తరపు నుంచి మీకు మేము ప్రామిస్ చేస్తున్నాము. అదేవిధంగా ఇంత ఇలాంటి కార్యక్రమం ముందు ఎప్పుడు జరిగినా మాకు తెలియగలరని మరొకసారి మీ అందరినీ హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, ఆ, వనస్థలిపురం ఎన్జిఓ కాలనీ ఆ, bus stand, R T C bus stand ఆ, స్వచ్ఛత ఈ మంచి నీటి సప్లై దానికి ఇనాగ్రేషన్కి ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి colony welfare association president, secretary and colony members and Vijay నేత విజయ్ నేత గారికి, అదేవిధంగా మా సిఎస్ఆర్ యాక్టివిటీ కోఆర్డినేటర్ అండ్ ఈ R T C bus ఆ, బస్ స్టాండ్ డిపో మేనేజర్ గారికి, అలాగే ఈ కాలనీలో ఉండే ప్ర- ఆ, ప్రజలందరికీ ఈ సందర్భంగా మా కంపెనీ తరపు నుండి ఈ చల్లటి నీటి సప్లైకి మేము ఆ, కార్యక్రమానికి మేము కాంట్రిబ్యూట్ చేసినందుకు మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలకు మేము తప్పకుండా మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఈ కాలనీ ప్రజలందరి ముందు మేము మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాము. భారతదేశంలో ఆరు వేలకు పైగా బ్రాంచ్లు కలిగి ఉన్నది. ప్రతి బ్రా కాలనీ, ప్రతి బ్రాంచ్ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకి సామాజిక కార్యక్రమంలో సపోర్ట్ ఇవ్వడానికి ఎప్పుడు ఎల్లవేళలా ముందు ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరికి సాయం చేయడానికి మేము ముందున్నామని, మా సిబ్బంది మేము మా కంపెనీ తరపు నుండి ఉన్నామని మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. Muthoot finance Muthoot group corporate సామాజిక బాధ్యతలో భాగంగా మనం ఈరోజు వనస్థలిపురం ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్ ఆధ్వర్యంలో Vanasthalipuram N G O colony R T C bus depot నందు రెండు వందల యాభై లీటర్లు ప్రతిరోజు ఉచిత చల్లటి నీరు అందించడానికి ప్రయాణికులకి మరియు ఆర్టీసీ సిబ్బందికి పూర్తి స్టాఫ్కి ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా తీసుకున్నాం ముత్తూట్ ఫైనాన్స్. ఈ ఈ కార్యక్రమంతో పాటుగా మనం దేశవ్యాప్తంగా ఆరు వం ఆరు వేల పైగా బ్రాంచులతో ముత్తూట్ ఫైనాన్స్ ప్రతిరోజు వెయ్యి పైగా మంది సామాజిక బాధ్యత కార్యక్రమాలు తీసుకుంటుంది. ప్రతిరోజు ఒక ఉచిత వైద్య శిబిరం, ప్రతిరోజు మా ఆరు వేల పైగా బ్రాంచులలో ప్రతిరోజు ఎవరికైతే విద్యను అందుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఎవరికైతే వైద్యం చేయించుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆడపిల్లల పెళ్లి, తండ్రి లేని అమ్మాయిల పెళ్ళిళ్ళకి ఇబ్బంది అవుతున్నటువంటి తల్లులు కానీ ప్రతి ఒక్కరు ఏ ఏ రకమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ద మీకు ఇంటికి దగ్గరలో ఉన్న ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్ని దయచేసి సంప్రదించండి. మాకు తోచినంత సాయం ఖచ్చితంగా ముత్తూట్ ఫైనాన్స్ శాఖలు అన్ని అందరి సిబ్బంది ముత్తూట్ ఫైనాన్స్ నుంచి ప్రతి పేదవారికి సహాయం అందించడానికి ఏ రకంగా అయితే అవకాశం ఉందో ప్రతి ఒక్క అవకాశాన్ని పరిశీలించి విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు చూపించడం, అదేవిధంగా ప్రతిరోజు వారి యొక్క వైద్య సహాయానికి అందించడం, అదేవిధంగా ఇలాంటి ఎక్కువ మందికి రీచ్ అయ్యేటువంటి సామాజిక కార్యక్రమాలు కూడా ముత్తూట్ ఫైనాన్స్ తరపున మేము ప్రతిరోజు చేపడుతున్నాం. దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా ముఖంగా, మీకు ఏదైనా ఎవరికైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క పిల్లలు చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బంది ఉన్నా, మరియు ఎవరైతే పేద పిల్ పేదల వాళ్ళు ఉండి వాళ్ళు మందులు కొనుక్కోవడానికి ఆర్థిక ఇబ్బంది ఉన్నా, క్యాన్సర్ కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఉండి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళ చికిత్స కోసం వైద్య సహాయం కోసం ఆర్థిక అవసరం ఉంటుంది ప్రతి ఒక్కళ్ళు. అదేవిధంగా ఆడపిల్ల పెళ్లి చేయాలి, ఖర్చుల కోసం చాలా ఈరోజు పెళ్లి అంటేనే చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం. అదే ఉంటుంది తండ్రి లేని అమ్మాయి పెళ్లి జరగాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్న విషయం. కాబట్టి దానికి కూడా మేము మా వంతు ప్రయత్నం ముత్తూట్ ఫైనాన్స్ సామాజిక కార్యక్రమాలు ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు అన్నిటికీ మీరు దయచేసి చేయాల్సింది ఒకటే, ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్ మీ దగ్గరలో ఉంటుంది. మాకు పది కిలోమీటర్ల దగ్గరలో మీకు ఒక బ్రాంచ్ కనపడుతుంది. దయచేసి మీరు మీ అందరితో విన్నవించుకుంటున్నాం మీడియా ముఖంగా, దయచేసి మీరు ముత్తూట్ ఫైనాన్స్ బ్రాంచ్కి వెళ్ళి మీ కష్టం చెప్పండి. మేము మా చేతనంత సాయం చేయడానికి ముత్తూట్ ఫైనాన్స్గా కార్పొరేట్ సామాజిక బాధ్యతగా మా సిబ్బంది అందరూ మీతో పాటు ఉంటారు. కానీ
కాలనీ బస్ స్టేషన్ ఆవరణలో ఈరోజు ఈ సిఎస్ఆర్ ముత్తూట్ ఫైనాన్స్ వారి సిఎస్ఆర్ రెస్పాన్సిబిలిటీ కింద విజయ్ నేత గారి సమన్వయంతో ఈ కార్యక్రమం కూలర్స్ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషమైన కార్యక్రమం. ఇది ప్రయాణికులతో కాకుండా మా ఆర్టీసీ సిబ్బంది డ్రైవర్ కండక్టర్లు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇది ఈ యొక్క ప్రోగ్రామ్ని, ఈ ఫెసిలిటీని సద్వినియోగం చేసుకోవాలని ప్రత్యేకంగా మనం చేస్తూ దీన్ని మంచిగా మెయింటైన్ చేసుకోవాలని కూడా కోరుతున్నాం.
నమస్కారము. ఈరోజు ఎన్జిఓస్ కాలనీ బస్ స్టాప్లో డైలీగా cool and chill water shed inauguration చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముత్తూట్ ఫైనాన్స్ వారి సహకారంతో మరియు మా సుబ్బారావు బాబాయ్ గారు ఎప్పుడు ఎవర్ గ్రీన్గా మా వెనక బ్యాక్ బోన్గా ఉంటారు. అదేవిధంగా మా లక్ష్మీనారాయణ సార్ గారికి, సిఎస్ఆర్ ముత్తూట్ ఫైనాన్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా సార్ గారు సంపత్ సార్ గారు, ఏరియా ఇన్ఛార్జ్ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మేము గత పద్దెనిమిది సంవత్సరాలుగా మేము చలివేంద్రాలను ఎన్జిఓస్ కాలనీలో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ రోజు ఇక్కడ ఎన్జిఓస్ కాలనీ బస్ స్టాప్లో మెయిన్గా ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ వచ్చే బ బస్సు ఆర్టీసీ ఎంప్లాయీలకు మరియు డైలీ ఒక ఐదు నుంచి పదివేల పబ్లిక్ మనకు సిటీలో వెళ్తుంటుంది, వారికి స్వచ్ఛమైన చల్లని నీళ్ళు ఇద్దామనే కార్యక్రమంలో మేము ఇక్కడ చలివేంద్రాన్ని cool chill water every continue ఉండే విధంగా మేము ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మరియు depot manager D M Srinivas sir గారికి మరియు ముత్తూట్ ఫైనాన్స్ ఎంప్లాయీస్ సంపత్ సార్ గారికి మరియు సిఎస్ఆర్ సత్యనారాయణ సార్ గారికి మరియు ఇక్కడ విచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియా మరియు మా ఫ్రెండ్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.